సునంద ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది, అలేఖ్య ఈరోజు కాకపోతే రేపైనా ఇంట్లో నుండి వెళ్ళాల్సిందే కదా, అలేఖ్యని ఇంట్లో నుండి వెళ్ళగొడదామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, అలేఖ్య వెళ్ళే ముందు ఒక కండిషన్, అలేఖ్య ఇక్కడి నుండి వెళ్ళాలి అంటే ఆనందికి నిజం తెలియాలి, ఆనందికి నిజం తెలిస్తేనే అలేఖ్యని ఇక్కడి నుండి పంపిద్దాం, లేదంటే అలేఖ్యని పంపే ప్రసక్తే లేదు అని చెప్పి ఆదిత్య అంటాడు. అది వినగానే సునంద శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నారో, ఆనందికి ఎందుకు నిజ నిజం తెలియాలి అని చెప్పి అంటూ ఉంటారు. లేదమ్మా, ఆనంది విషయంలో నేను నిజాయితీ పరుడిలా ఉన్నాను, అలా ఉండాలి అంటే ఆనందికి నిజం నిజం తెలియాలి అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శశికాంత్ సునంద వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే పైనుండి కిందకి వస్తూ ఉంటుంది. ఆదిత్య గారేంటి రూమ్లో లేకుండా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ఆనంది అయితే కిందకు వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ వీళ్ళ ముగ్గురు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు కూడా అలా అలా అలేఖ్య గురించే మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఇక ఆదిత్య మాత్రం వాళ్ళ అమ్మ నాన్నలతో ఇలా గట్టిగా చెబుతూ ఉంటాడు, అలేఖ్య గురించి ఆనందికి నిజం తెలియాలి, నిజం తెలియకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు, ఎందుకంటే ఆనంది నన్ను చాలా నమ్ముతుంది, నా నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేను. తర్వాత ఎప్పుడైనా ఆనందికి ఈ నిజం తెలిసింది అంటే ఆనంది నా నన్ను ఏమనుకుంటుంది, అందుకే ఎలాగైనా సరే అలేఖ్య ఈ ఇంట్లో నుండి వెళ్ళేలోగా అలేఖ్యకి నిజం తెలియాలి, నిజం తెలియకపోతే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, ఆనందికి నిజం తెలిస్తేనే అలేఖ్య ఇంట్లో నుండి వెళ్ళడానికి ఒప్పుకుంటాను, లేదంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శశికాంత్ సునంద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో ఆనంది అయితే కిందకు వస్తూ ఉంటుంది. ఏంటి ఏదో గొడవ జరుగుతున్నట్లుగా ఉందే, వాళ్ళు ఎందుకు గట్టిగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆనంది అయితే చాలా త్వరగా కిందకు వస్తూ ఉంటుంది. అలా ఆనంది కిందకు వస్తూ ఉంటే అలేఖ్య గురించి అయితే ఆదిత్య, ఆ సునంద, శశికాంత్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలేఖ్య ఎవరు, అలేఖ్య గురించి మాట్లాడడం ఏంటి, అసలు అలేఖ్య గురు అలేఖ్య ఎవరు అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా వాళ్ళైతే అలేఖ్య గురించి మాట్లాడుతూ ఉంటే ఆనంది అయితే అవన్నీ కూడా వింటుంది. ఇక ఆదిత్య మాత్రం ఎలాగైనా సరే ఆనందికి నిజం తెలియాలి, నిజం ఆనందికి చెప్పేద్దామని చెప్పి ఆదిత్య నిర్ణయం తీసుకుంటాడు. If you like this video please subscribe.